Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. ఆడవారికి అందం కట్టుబొట్టు, నిండుదనం ఉట్టిపడేలా చీర, నుదిటిన కుంకుమ, తల నిండుగా పువ్వులు, చేతి నిండు గాజులు, అరచేతికి ఎర్రని గోరింటాకు ఎంత బాగుంటుందో కదండి. ఇలా అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అలాగే ఇవి మన ఇష్టానికి, ఆత్మతృప్తికి. అయితే దేవాలయాలకు, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు నలుగురిలో మరింత హుందాతనంగా అందరినీ ఆకర్షించేలా ఉండేలా చేసేవి నగలు. ఇప్పటి కాలంలో బంగారం కొనాలన్నా ఆకాశం అంటుతుందండి రేట్లు. పోనీ కొనుక్కొని వేసుకొని బయట తిరగాలన్నా భయం ఇప్పుడున్న పరిస్థితుల వలన. అలాంటి వారికి మేలిమి బంగారం కాకపోయినా మెరిసే బంగారం ఇవి. తక్కువ రేట్లో ఎక్కువ ఆకర్షణతో అందంగా ఉండేలా చేస్తాయండి ఇవి మనని. ఇక భయం కూడా లేకుండా అస్సలు బయటికి హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. పేద గొప్ప అని తేడా లేకుండా ఎక్కువగా వాడుతున్నారు ఈ వన్ గ్రామ్ గోల్డ్ని ఈ మధ్య. మీరు గనక నెల్లూరు పరిసర ప్రాంతాల వాళ్ళైతే ఇక్కడ ఒక్కసారి వచ్చి చూడండి. అన్ని రకాల అలంకరణ ఐటమ్స్ ఉంటాయండి పిల్లలకు, పెద్దలకు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షాప్ మా నెల్లూరులో పద్మావతి సెంటర్ వెనుక రాజేశ్వరమ్మ ఆలయానికి వెళ్లే దారిలో ఉంటుందండి. చూసేందుకు షాప్ చిన్నదైనా ఇక్కడ లేని ఐటమ్ అంటూ ఉండదన్నమాట. పిల్లల నుండి పెద్దల వరకు అన్ని రకాల గాజులు, కమ్మలు, పిల్లల వంకీలు, పూసల దండలు, వడ్డానాలు, ఇలా ఆడవారికి ఏమేమి కావాలో నగల పరంగా అన్నీ ఉంటాయండి. అలాగే మేకప్ కిట్లు కూడా ఉంటాయన్నమాట. ఇక క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, కలర్ పోవు. నేను ఇంచుమించు మూడు సంవత్సరాల నుండి యూజ్ చేస్తున్నాను రాళ్ళ కమ్మలు. అసలు కలర్ పోలేదు, వాటికున్న రాళ్ళు కూడా ఊడలేదండి. గాజులు కూడా ఇక్కడ చాలా మోడల్స్లో అచ్చం బంగారంలా కనిపిస్తూ ఉంటాయన్నమాట. చూస్తున్నారుగా మీరే. ఇంకా చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఈ వీడియో తీసే రోజున నాకు ఫుల్ కోల్డ్ ఫీవర్ అండి. సో పూర్తిగా వీడియో తీయలేకపోయాను, ఇలా పై పైన తీసానమాట. మా ఫ్రెండ్ కోసం కమ్మలు కొందామని వచ్చాను షాప్కి. ఫైనలీ ఇవి తీసుకున్నానండి. ఎలాగో వచ్చాను కదా అని వీడియో తీసానమాట. ఎప్పుడు కూడా దేవుడి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను మన ఛానల్లో. నాకు వీలైనంత వరకు ఆధ్యాత్మిక విషయాలతో పాటు నేను వెళ్ళిన చూసిన ఆలయాలు, షాపుల ప్రదేశాలు కూడా చూపించాలి అనుకొని ఇలా వీడియోస్ చేస్తున్నానండి. ఎప్పటిలాగానే మీ ఆదరణ ఈ వీడియోస్ మీద కూడా చూపిస్తారని ఆశిస్తున్నాను. మీకు కూడా కాస్త ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కదా అని. అలాగే మీలో ఎవరికైనా ఒక్కరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందేమో అని ఇలా చేస్తున్నానండి. Thank you for watching.